Friends, welcome to our channel. So friends, అందరికీ అయితే గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఎవరైతే రైతు కావచ్చు, లేకపోతే రైతు ఇందిరమ్మ వాళ్ళందరి ఎలిజిబుల్ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళకైతే డబ్బులు అయితే క్రెడిట్ అయిపోయినట్టుగా చూపిస్తుందని చెప్పొచ్చు ఆర్టికల్లో. సో వే టు న్యూస్ అందరికీ తెలిసిన విషయమే. సో అందులో అకౌంట్లో డబ్బులు ఎప్పుడంటే అని చెప్పేసి ఒక ఆర్టికల్ అయితే వచ్చింది అన్నట్టు. సో రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన రైతు భరోసా మరియు ఇందిరమ్మ పథకం, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం నందున రేపటి నుంచి లబ్ధిదారులకు అకౌంట్లో క్రెడిట్ అవుతాయని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే సారీ రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారంట. సో జనవరి ట్వంటీ సిక్స్త్ అయితే సండే వస్తుంది అన్నట్టు. ఆ రోజు బ్యాంక్ సర్వర్స్ అన్నీ ఆఫ్, సండే రోజు బ్యాంక్ అనేది సర్వర్ ఉండదు. కాకపోతే రాత్రి పదకొండు పన్నెండు తర్వాత ఏదైతే మండే రోజు ఎంట్రీ అవుతుందో, డేట్స్ క్యాలెండర్ ఏదైతే చేంజ్ అవుతుందో, సో ఆ టైంలో అయితే అకౌంట్లో క్రెడిట్ అయ్యే ట్రెజరీ డిపార్ట్మెంట్ వాళ్ళైతే స్పష్టంగా చెప్పడం జరుగుతుందని చెప్పొచ్చు. సో సాగు ఖర్చులకు పెరిగాయని, రైతు భరోసా అలాగే నిధులు పె పెంచామని చెప్పేసి తాము ఒకే విడతలో రెండు లక్షల రుణమాఫీ చేసినట్లు తెలిపారంట. అంటే అది లక్షలు రుణమాఫీ చేసిన గురించి చెప్తున్నారు. కాకపోతే మీరు ఎలా చెక్ చేసుకోవాలంటే ఇది నెఫ్ట్ ట్రాన్స్ఫర్ అవుతుంది అన్నట్టు. సో బ్యాంక్లో అయితే డైరెక్ట్ వెళ్ళి విజిట్ అయ్యి మినీ స్టేట్మెంట్ అన్నా లేకపోతే బ్యాలెన్స్ ఎంక్వైరీ చేయించుకోవాల్సి ఉంటుంది. కొంతమందికి అయితే ఏదైతే సెంట్రల్ బ్యాంక్స్ కావచ్చు, లేకపోతే నేషనల్ బ్యాంక్స్ ఏదైతే ఉంటుందో వాళ్ళకైతే నెఫ్ట్ చేసినా కానీ, లేదంటే ఐఎంపిఎస్ చేసినా కానీ, లేకపోతే డిఎంటీ ఏం ట్రాన్స్ఫర్ చేసినా కానీ అయితే వాళ్ళకైతే మెసేజ్లు క్రెడిట్ అయినా కానీ డెబిట్ అయినా కానీ మెసేజ్లు అయితే రావడం జరుగుతుంది అన్నట్టు. సో నెక్స్ట్ ఇందిరమ్మ videos లేదంటే రేషన్ కార్డు ఇలాంటి మంచి మంచి స్కీమ్స్ గురించి videos మన ఛానల్లో పెట్టడం జరుగుతుంది అన్నట్టు. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ వాళ్ళకైతే ఈ మంచి ఇన్ఫర్మేషన్ని షేర్ చేయండి. సో నెక్స్ట్ వీడియో కోసం stay tune. Thank you, thanks for watching. Keep smile.